మనం ఇప్పుడు ప్రాథమిక సహకార సంఘం సొసైటీ జనగాం పరిధిలో ఉన్నాం. జనగాం సొసైటీ పరిధి సిఇఓ గారు రామ్మోహన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీ సొసైటీ పరిధిలో ఎన్ని వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు? వాటి పనితీరు ఎలా ఉంది?
5 చేశాం సార్.
ఏ 5 సెంటర్లు ఎక్కడెక్కడ చేశారు సార్?
పెంబర్తి, పెద్దరామంచెర్ల, ఓబుల్ కేశవపూర్, పెద్దపాడు, గోపరాజుపల్లి.
సార్, మీ కొనుగోలు కేంద్రాలలో ఆ సౌకర్యాలు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు?
తడకల పందిర్లు వేస్తాం sir, water facility, ORS packets, హమాలీస్ sufficient ఉంటారు సార్. ప్యాడీ క్లీనర్స్ కూడా బాగున్నాయి సార్ ఈసారి.
కొనుగోలు కేంద్రాల్లో ఏ ధాన్యాన్ని సేకరిస్తున్నారు?
సన్న రకం ధాన్యం, దొడ్డు రకం ధాన్యం.
సార్, ఈ సన్నధ రకం ధాన్యానికి మద్దతు ధర ఎంత?
2320 రూపాయలు ప్లస్ 500 బోనస్ ఇస్తున్నారు సార్.
500. సార్, ఈ దొడ్డు రకం ధాన్యం సేకరిస్తున్నారు, ఏ గ్రేడ్కి ఎంత, బి గ్రేడ్కి ఎంత?
ఏ గ్రేడ్కి 2320 sir, 2300 common sir.
B grade.
B
Sir, ఈ మీ ధాన్యం కొనుగోలు ప్రక్రియ, రైతు ప్రక్రియ ముగిసిన తర్వాత వారి ఖాతాలో ఎంత కాలంలో డబ్బు జమ అవుతుంది?
ఎంబడే పడ్డాయి సార్ ఈసారి, తొందరగా పడ్డాయి సార్. మేము ఎంట్రీ చేసినాక వన్ డేలోనే పడేసినాయి సార్.
ఈ బోనస్ ఎప్పుడు అందుతుంది?
బోనస్ కూడా మేము కొట్టిన తర్వాత వస్తున్నాయి సార్.
సార్, మీరు ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతుల నుంచి మీరు సేకరించే ధాన్యానికి ఎంత తూకం వేస్తున్నారు? బస్తా ఖరీదు ఎంత తీశారు?
40 కిలోల 650,
40 కిలోలు నెట్టు తూకం 650, బస్తా ఖరీదు 650.
650.
సార్, ఈ కొనుగోలు కేంద్రాల్లో హమాలీ ఛార్జీలు భిన్నంగా వసూలు చేస్తున్నారని తెలిసింది. ఎంత
అమాలీస్ వాళ్ళే ఇస్తారు సార్, రైతులే ఇస్తారు సార్.
ఎంత క్వింటాల్కి ఎంత?
క్వింటల్ అంటే వాళ్ళు ఇక ఊర్లో వాళ్ళు వాళ్ళే అమాలీసే మాట్లాడుకొని తీసుకుంటారు సార్. 50 దాకా ఉంటుంది సార్ సుమారు.
సార్, మీకు ఏఎంసీ నుంచి వాళ్ళు అందించే టార్పాలిన్లు కానీ, తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ ఎన్ని అందించారు? వాటి పనితీరు ఎలా ఉంది? మీకు ఏమైనా మొరాయింపు?
ఏం లేదు సార్, బాగున్నాయి సార్. సరిపోను టార్పాలిన్స్ ఇస్తున్నారు, వేయింగ్ మిషన్లు కూడా బాగానే ఇస్తున్నారు. ప్యాడీ క్లీనర్స్ కూడా బాగున్నాయి సార్ ఈసారి వచ్చినాయి, చాలా మంచిగా ఉన్నాయి సార్ ఈసారి వచ్చినాయి మాకు.
సార్, మీకు ఈ గోనె సంచుల టెండర్ సకాలంలో పూర్తి చేశారా? మరి వాటి కొరత ఉందని రైతులు అంటున్నారు, వాటి పనితీరు?
లేదు, మాకైతే సఫిషియెంట్గా వచ్చినాయి సార్, ఏం ప్రాబ్లం కాలేదు.
సార్, మీకు ఏవో ఆధ్వర్యంలో కమిటీ, ఏవో ఆధ్వర్యంలో కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ చేశారా? కమిటీ ఆ నిర్ణయానుసారం టోకెన్ సిస్టమ్ విధానం ప్రవేశపెట్టారా?
టోకెన్ ఇస్తారు. ఏఈఓ గారు సెంటర్ దగ్గరికి వచ్చి ప్యాడీని చూసిన తర్వాతనే టోకెన్ ఇస్తారు సార్. టోకెన్ ఇచ్చిన తర్వాతనే ధాన్యం కాంటా వేయడం జరుగుతుంది సార్.
సార్, ఇప్పటికీ అంటే మే 27, 28 తారీఖు వచ్చేసింది, అకాల వర్షాలు వచ్చేసింది. అక్కడక్కడ వడ్ల కొనుగోలు కేంద్రాలు చాలా వరకు అంటే అమాలి సమస్య ఉంది, అమాలి సమస్య ఉంటే లారీ సమస్య ఉంది, లారీల సమస్య ఉంటేనేమో అక్కడ ఇక్కడ ధాన్యం కాంటాలు అయిన తర్వాత మళ్ళీ అక్కడ మిల్లర్లు ఇబ్బంది పెట్టి అక్కడ దిగుమతి చేసుకోవట్లేదు. ఈ సమస్య మీకు ఏమైనా ఉత్పన్నమైందా సార్?
మాకేం కాలేదు సార్, మాకేం కాలేదు సార్ అట్లాంటిది. మాకు తొందరనే లారీలు వచ్చినాయి, తొందరగా అన్లోడ్ అయినాయి, బండ్లు కూడా లారీలు కూడా తొందరనే వచ్చినాయి సార్ మాకు.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలు కొన్ని కొన్ని చోట్ల సకాలంలో ఓపెన్ చేయడం వల్ల పచ్చి ధాన్యాన్ని రైతులే వారి చేలల్లో అమ్ముకోవడం జరుగుతుంది తక్కువ ధరకు.
మేము
దళారులు, మధ్య దళారులు తక్కువ రేటు కొనుక్కొని మరి అదే కల్లాలలో, అదే ఈ సెంటర్లలో మారు పేరుతోటి వడ్లను అమ్ముకోవడం జరుగుతుంది అంటున్నారు సార్. ఇతర ఇతర మిల్లులకు ఇతర సరిహద్దులు జరుగుతున్నారు. మీ సొసైటీ పరిధికి ఏమైనా వచ్చిందా? మీరు ఏమైనా పర్యవేక్షణ తీసుకున్నారా?
ఏం రాలేదు సార్. మేము డైలీ సెంటర్, ప్రతి సెంటర్ తిరుగుతాం సార్. మేము డైలీ ఏవో టోకెన్ ఇస్తారు, చెక్ చేసిన తర్వాత రైతు వస్తేనే, పేపర్లు పట్టుకొని వస్తేనే టోకెన్ ఇస్తారు సార్, లేకుంటే టోకెన్ ఇయ్యరు వాళ్ళు.
సార్, కొన్ని సెంటర్లలో రైతులు ఏమంటున్నారంటే ఇక్కడ ఉన్న సొసైటీ కార్యదర్శి కానీ, చైర్మన్ కానీ, డైరెక్టర్ కానీ సకాలంలో అందుబాటులో ఉండలేరని అంటున్నారు.
లేదు సార్, మేము ప్రతిరోజు సెంటర్ వైజ్గా ప్రతి సెంటర్ తిరుగుతాం సార్. మాకు 5 సెంటర్లు ఉన్నాయి, 5 సెంటర్లు పొద్దున్నే 9 కల్లా వెళ్ళేస్తాం, మళ్ళీ 11, 12 వరకు ఇక్కడికి వచ్చేస్తాం సార్.
సార్, మీ సొసైటీకి వెళ్ళి ఇప్పటి వరకు ఎంత ధాన్యాన్ని సేకరించారు? ఇప్పుడు
టోటలు 9653 తీసుకున్నాం సార్.
9653.
బ్యాగ్స్ తీసుకున్నాం సార్. ఇందులో సన్నధాన్యము 622 బ్యాగులు సార్ సన్నయి, మిగతాయి దొడ్డు రకం సార్.
మొత్తం టోటల్ ఎంత వచ్చేసింది?
టోటలు 96,533 బ్యాగులు సార్ టోటల్ 5 సెంటర్ల పేరు మీద.
5 సెంటర్లు. సార్, ఇక్కడ కాంటాలు అయిన తర్వాత రైతు ధాన్యం తేమ శాతం అని, పుల్లు శాతం అని, అది కొంచెం వడ్లు మక్కినాయి అనే ఉద్దేశంతో ఇక్కడ ఏదైతే ట్రక్సిస్ట్ కొట్టిన తర్వాత మళ్ళీ అక్కడ మిల్లర్లు పోయినాక 2-3 కేజీలు కట్ చేస్తారని రైతులు అంటున్నారు.
మా దగ్గర అలాంటివి ఏం జరగలేదు సార్.
అలాంటివి ఏం జరగదు
మా దగ్గర అలాంటివి ఏం జరగలే, ఎప్పుడు కూడా జరగలేదు సార్ అట్లా.
సార్ మీ సొసైటీ పరిధిలో?
మేము ముందే ఏ వారు టోకెన్ ఇచ్చేటప్పుడే చెప్పేస్తాం సార్, మేడం మంచిగా ఉంటేనే వడ్లు టోకెన్ ఇవ్వండి, లేకుంటే మిల్లు దగ్గర మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేస్తాం సార్. మేము చెప్పేస్తే చూసిన తర్వాతనే టోకెన్ ఇస్తారు సార్. మళ్ళీ మా ఇన్ఛార్జ్ కూడా ఉంటాడు, సెంటర్ ఇన్ఛార్జ్. ఆ సెంటర్ ఇన్ఛార్జ్ కూడా చెక్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే అయితేనే టోకెన్ ఇస్తారు సార్, లేకుంటే టోకెన్ ఇవ్వకని చెప్పేస్తాం సార్ మేము.
సార్, మీ సొసైటీకి మీరు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు కదా, 5 ఓపెన్ చేశారు నాకు. వాటికి మీకు ఎన్ని మిల్లులు కేటాయించారు? మీకు మిల్లుల్లో ఏమైనా ఇబ్బందులు ఏర్పడ్డాయా?
ఏం కాలేదు సార్, మాకు 3 మిల్లులు అలాట్ చేశారు సార్. 3 మిల్లులో ఏం ప్రాబ్లం కాలేదు.
సకాలంలో దిగుమతి జరిగింది
దిగుమతి కూడా సకాలంలో జరిగింది సార్.
సార్. మీ సొసైటీ పరిధిలో రైతుల సభ్యత్వాల సంఖ్య ఎంత?
సభ్యత్వాల సంఖ్య టోటల్ అంటే 6,511 మంది సార్ మొత్తం. కానీ అందులో ఎలిజిబుల్ మెంబర్స్ మాత్రం 2,930 మంది ఉన్నారు సార్.
ఇప్పుడు ఈ సొసైటీ పరిధిలో రైతులకు సభ్యత్వం కావాలంటే సభ్యత్వ రుసుము ఎంత తీసుకుంటారు? ఛార్జ్ ఎంత ఇస్తారు?
సభ్యత్వ రుసుము 550 రూపాయలు సార్.
రైతుకు వాటాదానం ఎంత ఉంటుంది? అలా
500 ఉంటుంది సార్. 500 ప్రవేశ రుసుము 50 రూపీస్ ఉంటుంది
50 రూపీస్ తీసుకుంటారు. ఈ సొసైటీ పరిధిలో మీరు రైతులకు స్వల్పకాలిక రుణాలు కానీ, మధ్యకాలిక రుణాలు కానీ, దీర్ఘకాలిక రుణాలు ఎన్ని ఇచ్చారు? ఎంత మేరకు ఇచ్చారు?
మాకు టోటల్ ఎంత ఉన్నారంటే సార్ 487 మంది ఉన్నారు సార్ ఇప్పుడు.
ఈ స్వల్పకాలిక రుణాలు.
స్వల్పకాలిక రుణాలు 4,53,60,000 ఉంటుంది సార్.
సార్, ఈ స్వల్పకాలిక రుణాలు తీసుకున్న రైతులకు ఇటీవల గవర్నమెంట్ 2 లక్షల రూపాయలు రుణమాఫీ ప్రకటించారు. ఎంతమందికి అయింది, ఇంకెంతమందికి కాలేదు?
మాకు టోటల్ 601 మంది సార్. అందులో 250 మందికి వచ్చింది సార్. ఇంకా 350 మందికి రావాలి సార్.
సార్, ఇంకా 350 మంది రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు, కాలేదని అంటున్నారు. కానీ రైతులకు ఏమైనా సమస్య ఉంటే ఆ సమస్యను మీ పాలక మండలిలో చర్చించి అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా? వాళ్ళకి అయ్యే అవకాశం ఉందంటారా?
చేసినాం సార్ మేము. అంటే వాళ్ళ ఆధారు కొంచెం తప్పు ఉండి ఆధార్లో ఒక పేరు, లోన్ అకౌంట్లో ఒక పేరు అట్లున్నా చేంజ్ చేసినాం, ఇచ్చేసినాం సార్ మేము. సబ్మిట్ చేసేసినాం.
మీరు దీర్ఘకాలిక లోన్లు ఏమి ఇస్తున్నారు సార్ ఈ సొసైటీ?
దీర్ఘకాలిక రుణాలు మేము ఇప్పుడైతే ఏమి ఇస్తలేం సార్ ప్రస్తుతానికి.
అంటే మీ దగ్గరికి రైతులు అడగలేదా సార్? మేము డిసిసి బ్యాంక్ ఇస్తున్నారు.
బ్యాంకు డైరెక్ట్ బ్యాంక్ ఇస్తుంది సార్. ఇప్పుడు డిసిసి బ్యాంక్ ఇస్తుంది సార్ డైరెక్ట్.
అంటే మీరు అది మీ ప్రతిపాదన ఏం చేయలేదా మీ పాలక మండలి?
చేయలే, చేసాం. అంటే మాకు పాతది కొంచెం ఉండే కాబట్టి మాకు ఇవ్వలేదు సార్. ఇప్పుడు చేసుకోమంటారు సార్, మళ్ళీ ఇస్తామని అంటుండ్రు.
మీ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏమి వేస్తున్నారు?
ఎక్కువ వరి వేస్తారు సార్ మాకు ఇక్కడ, వరి ఎక్కువ వేస్తారు సార్.
వరి వేస్తారు. ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్లించడానికి రైతులకు మీరు సొసైటీ పరిధిలో నిర్వహించే సమావేశాలలో ఏమైనా చైతన్య సదస్సులు నిర్వహించి వారికి అవగాహన సదస్సులు నిర్వహిస్తలేరా?
మేము అగ్రికల్చర్ వాళ్ళు చేస్తారు సార్ అది. మేమైతే ప్రస్తుతానికి ఎప్పుడు.
అంటే మీది ఉన్నది రైతులకు సేల్స్ కోసం మీ సొసైటీ, అంటే ఏ అగ్రికల్చర్ ఆఫీసరు మీరు కోఆర్డినేషన్లో
అవును సార్, అవును అవును. వాళ్ళు కోఆర్డినేషన్లో వాళ్ళు పిలిచినప్పుడు మేము వెళ్తాం సార్. రైతు వేదికలలో మీటింగ్ పెట్టినప్పుడు మేము వెళ్తాం సార్.
సార్, మీరు ఈ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో విత్తనాలు కానీ, ఎరువులు కానీ, సబ్సిడీ పరికరాలు కానీ ఏమేమి అందిస్తున్నారు, ఎంత మేరకు అందిస్తున్నారు, రైతులు ఎలాంటి చైతన్యం ఉంది
మాకు ఇంతకుముందు అయితే ఏం చేయలేదు సార్. ఇప్పుడు ఫెర్టిలైజర్ తీసుకొద్దాం అనుకుంటున్నాం సార్. మొన్న మాకు ఇంతకుముందు లైసెన్స్ లేకుండా లైసెన్స్ తీసుకున్నాం. ఇప్పుడు ఫెర్టిలైజర్ తెస్తాం సార్.
సార్?
మూడు సెంటర్లు పెట్టినాం సార్ మాకు.
ఒకే పంట రైతు వేయడం ద్వారా భూసారం తగ్గిపోతున్నది. భూసారం తగ్గిపోవడం వల్ల పెస్టిసైడ్ ఎక్కువ ఉపయోగిస్తున్నారు, దానివల్ల దుష్పరిణామాలు ఎదురవుతున్నాయి, అనారోగ్యాలకు గురవుతున్నారు ప్రజలు. వాటిని పెస్టిసైడ్ తగ్గించడానికి, కృత్రిమ ఎరువులను పెంపొందించడానికి, భూసారం పరీక్షలతో పాటు భూసారం పెంచడానికి జిలుగు కానీ ఇంకేమైనా మీరు అన్ని ఏమేమో సబ్సిడీ విత్తనాలు అందిస్తున్నారు సార్ మీ సొసైటీకి వెళ్ళి?
మేము తేలేదు సార్ ఇప్పటి వరకు అయితే విత్తనాలు ఏం తేలేదు ఇంతకుముందు.
అన్ని సొసైటీలు ఇస్తున్నాయి కదా సార్.
ఇస్తున్నాయి సార్. మేము తీసుకోలేదు ఫస్ట్ లైసెన్స్ తీసుకోవాలి సార్. ఫెర్టిలైజర్ మొన్ననే తీసుకున్నాం సార్. ఫెర్టిలైజర్ ఇప్పుడు తీసుకొస్తాం సార్. మేము సీడ్స్ కూడా లైసెన్స్ తీసుకోవాలి సార్.
సో మీకు ఈ సొసైటీ పరిధిలో రైతులు పండించిన ధాన్యం నిల్వ చేసుకోవడానికి ఎన్ని గోడాంల నిర్మాణం జరిగింది, ఎంత కెపాసిటీ మేరకు ఆ గోడాలు పనిచేస్తున్నాయి?
అంటే మాకు అది ప్యాడీ కన్నా ఏం లేవు సార్. మేము మాకు సొంతంగా నాబార్డ్ నుంచి హెడ్ ఆఫీస్ నుంచి మాకు 2 గోదాములు శాంక్షన్ చేశారు సార్. 1000 మెట్రిక్ టన్నులు పెంబర్తిలో 2 కట్టినాం సార్ మేము 1000 మెట్రిక్ టన్నులు.
మీరు ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో మీరు అంటే సంవత్సరానికి ఎన్ని మీటింగ్లు నిర్వహిస్తున్నారు? ఆ మీటింగ్లలో ఇప్పుడు ఎంసీక్యూసీ మీటింగ్ కానీ, జీబీ జనరల్ బాడీ మీటింగ్లో కానీ ఏమేమి సమస్యలు రైతులు మీ దగ్గర దృష్టి తీసుకొస్తున్నారు, మీరు ఎలా సొసైటీ పరిష్కరిస్తుంది?
ఎక్కువ ఫెర్టిలైజర్ గురించి అడుగుతారు సార్, మేము ఫెర్టిలైజర్ తీసుకొస్తామని చెప్పినాం సార్. ఎక్కువ అదే సార్. మాకు
పంట మార్పిడి గురించి మీరు ఏమైనా ప్రోత్సాహకాలు చెప్పట్లేదా?
పంట గురించి అంటే ఏం చెప్పలేదు సార్ మేము, చెప్పలేదు సార్.
పంట మార్పిడి విషయంలో ఒకే పంట వేయడంలో భూసారం తగ్గిపోతుంది కదా.
అవును అవును సార్, అట్లాంటివి ఏం చెప్పలేదు సార్ ఇప్పుడు
మీ సొసైటీ పరిధిలో రైతులకు వాళ్ళు అంటే ఆ పంట కోత అయిపోయిన తర్వాత ఆ కొయ్యకాలను నిప్పి పెడుతున్నారు, దానివల్ల భూసారం తగ్గిపోతుంది, కాలుష్యం ఏర్పడుతుంది, పైరుకు మేలు చేసే క్రిమికీటకాలు నచ్చిపోతున్నాయి.
సార్. అవును సార్, అవును
వాటికి రైతులలో వాటిని అంటే వాటిని నిర్మూలించడానికి మీరు మీ సొసైటీ పరిధిలో CEO, మీ పాలక మండలి ఏమైనా చైతన్య సదస్సులు నిర్వహిస్తున్నారా? ఎట్లా ఉంది రైతుల పరిస్థితి?
నిర్వహిస్తాం. అదే రైతు వేదికలలోనే మేము మీటింగ్ చేసినప్పుడు వెళ్తాం సార్. మేము చైర్మన్ కానీ మేమైనా మమ్మల్ని పిలుస్తారు సార్, ఎందుకంటే అగ్రికల్చర్కి సంబంధించి కాబట్టి పిలుస్తారు, మేము వెళ్తాం సార్.
మీ సొసైటీ అందించే దీర్ఘకాలిక రుణాలు ఉన్నాయి.
సార్.
అయితే ఇప్పుడు యాంత్రీకరణ పెరిగిపోయింది సార్. యాంత్రీకరణ పెరిగిపోయిన తర్వాత పశుపోషణ తగ్గిపోయింది, పాడి పరిశ్రమ మొత్తం తగ్గిపోయింది.
సార్.
ఆ రైతులకు పాడి పరిశ్రమ వైపు మలడానికి, పశుపోషణ పెంపొందించడానికి దీర్ఘకాలిక లోన్లు మీరు ఏమేమి అందిస్తున్నారు? రైతులకు ఎలాంటి చైతన్యం తీసుకొస్తుంది సొసైటీ?
దీర్ఘకాలిక రుణాలంటే డీసీసీ బ్యాంకే సార్. మేము మాత్రం స్వల్పకాలిక రుణాలే, మాకు రుణమాఫీ అయిన వాళ్ళకి కూడా మళ్ళీ ఇచ్చేసినాం సార్ దాదాపు.
అక్కడ ఇచ్చినా కూడా మీరు గొర్రెలకు కానీ, బర్రెలకు కానీ, కోళ్ళకు కానీ, పౌల్ట్రీస్కి మీరు ఏమైనా మీ సదస్సులు మీ రైతులకు మీరు ఏమైనా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు?
అవి మేము ఇవ్వలేదు సార్. మేము అంటే చెప్తాం సార్, మేము డీసీసీ బ్యాంకు నుంచి చెప్తాం సార్, చెప్పి బ్యాంకు నుంచి ఇస్తారు సార్. మేము చెప్తాం మేనేజర్కు, బ్యాంకులో చెప్పేసి మాకు ఈ రైతు వస్తుండే ఇట్లా కావాలంటుండ్రు ఇవ్వండి అని అంటే ఇచ్చేస్తారు సార్ వాళ్ళు కూడా.
మీ సొసైటీ స్వల్పకాలిక రుణాలు ఇస్తున్నారు అంటున్నారు.
ఎక్కువ సార్
ఎకరాకి ఎంత ఇస్తున్నారు? ఎంత మేరకు ఇస్తున్నారు?
ఎకరానికి సుమారు 40 లిమిట్ 45 ఉంటుంది సార్, 40 ఇస్తాం.
ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు?
అంటే మేము సుమారు 1,60,000 వరకే ఇవ్వాలి సార్, 1,59,000
ఓన్లీ 1,59,000 వరకే ఒక రైతుకు పరిమితి రుణం ఇచ్చే పరిమితి.
రుణం ఇవ్వాలి సార్. అది అంటే 3 ఎకరాలు ఉన్నా 4 ఎకరాలు ఉన్నా, ఇప్పుడు 2 ఎకరాలు ఉన్నాయి అనుకో సార్, 80,000 ఇస్తాం సార్ అట్లా. ఎందుకంటే పరిధి దాటి ఇస్తే స్మాల్ మార్ట్గేజ్ చేయాల్సి వస్తుంది సార్.
వీటికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్
1,59,000 60,000 దాటితే
ఎంత? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత?
7% sir rate of interest, 7% sir.
7. in టైంలో కడితే మీకు సెంట్రల్ నుంచి వచ్చే రిబేట్ సకాలంలో అందుతుందా?
వస్తుంది సార్, ఓకే 3% వస్తుంది సార్.
బట్ 3% వస్తుంది,
సకాలంలో కట్టిన వాళ్ళకి 3% వస్తుంది సార్. ఒకవేళ 7% ఉంటుంది సార్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఒకవేళ టైంకు ఇన్ టైంలో కట్టలేదు అనుకో 13.75 అవుతుంది sir rate of interest 7%.
13%. Sir, మీకు కేంద్రం గ్రాంట్ కానీ, రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ, వాటితో పాటు నాబార్డు గ్రాంట్ కానీ మీ సొసైటీలకు ఎలా అందుతుంది? మీ సొసైటీ ఎంత ముందంజలో ఉంది అప్పుల్లో కానీ ఆదాల్లో కానీ?
మాకు నాబార్డు నుంచి అంటే ఏం రాలేదు సార్. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చిన ఒక 2 గోదాములప్పుడు ఇచ్చారు సార్ అంతే. బ్యాంకు నుంచి డీసీసీ బ్యాంకు నుంచి లోన్ ద్వారా ఇచ్చారు, 2 గోదాములు కట్టినాం సార్ అప్పుడు అంతే.
2 గోదాములు పెట్టారు. గతంలో కేంద్ర ప్రభుత్వం 2022లో అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసింది. సహకార సొసైటీలను ప్రతి రెవెన్యూ విలేజ్కి విస్తరించాలి, ప్రతి రైతుకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఎఫ్ఈఓలో విస్తరణ జరగాలని ప్రతిపాదన లెటర్లు రాసింది సార్.
ఎఫ్ఈఓలో
ఆ లెటర్లకు అప్పట్లో చాలా రాష్ట్రాలు స్పందించి అవి విస్తరణ జరిగింది. గతంలో ఈ ఉన్న ప్రభుత్వం ఆ లేఖకు స్పందించలేదు. ప్రస్తుత ప్రభుత్వం స్పందించి మరి ఏమైనా విస్తరణ జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఇప్పుడు ఎఫ్ఈఓ చేస్తున్నాం సార్, మాకు కూడా ఉంది సార్, మా సొసైటీకి కూడా ఉంది.
ఎన్ని విస్తరణలు జరుగుతున్నాయి మీ సొసైటీ పరిధిలో?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మా దగ్గర మాత్రం సుమారు అంటే కరెక్ట్ ఎక్కువ ఉన్నాయి సార్, ఎక్కువ ఉన్నాయి.
ఒకటి రెండు జరిగే అవకాశం ఉందా? ఒకటి
అంటే జిల్లాలు ఎక్కువ ఉన్నాయి సార్, జనగామ జిల్లా
ఓకే ఓకే. అంటే అది విస్తరణ అయితే జరిగే అవకాశం ఉంది.
ఉంది సార్, ఉంది సార్. మాకు ఇచ్చారు, ఎఫ్ఈఓకు సర్టిఫికేట్ కూడా ఇస్తా అన్నారు. మేము అకౌంట్ కూడా తీయమని చెప్పారు, కరెంట్ అకౌంట్ కూడా అప్లై చేసినాం సార్ మేము.
సార్, ఈ 44 జీవో ప్రకారం సహకార సిబ్బంది అంటే సిఇఓతో పాటు సిబ్బంది జీతభత్యాలు 44 జీవో అనుగుణంగా వస్తున్నాయా? మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటారు
మాకు మంచిగానే వస్తున్నాయి సార్, మాకైతే ఏం ప్రాబ్లం లేదు సార్.
సార్? ఇప్పటివరకు మీది ఎంత టర్న్ ఓవర్ ఉంది మీ సొసైటీ?
అంటే లోన్ సార్
లోన్స్ కానీ మొత్తం మీది ఎంత
ఇక లోన్స్ అంటే ఇదే సార్, ఈ 600 మన 487 మంది 4,53,60,000 రూపాయలు అది ఉంది సార్. మాకు ఎల్టీ లోన్ కొంచెం ఒక 17 లక్షల వరకు ఉన్నది సార్ మాకు.
ఏమన్నా అంటే సొసైటీకి లాస్లో ఉందా లాభంలో ఉందా?
ఎల్టీ లాస్ట్లోనే ఉన్నది సార్,
ఎంత మేరకు ఉంటుంది?
ఒక కోటి దాకా ఉంటుంది సార్.
ఓకే సార్, ఇటీవల రాష్ట్ర సహకార సొసైటీతో పాటు వ్యవసాయ కమిషనరు 44 జీవో విడుదల చేశారు. ఎక్కడైతే సొసైటీలలో సీఈఓలుగా సిబ్బంది కానీ 3 నుంచి 5 ఏళ్ళు అక్కడే తిష్ట వేసి దీర్ఘకాలంగా పనిచేస్తున్నారు, అక్కడ సొసైటీలో ఆర్థికంగా లోటు గురి చేస్తున్నారు ఉద్దేశంతో ఇటీవల జీవో 44 తీసుకొచ్చారు సార్. దానిని మరి మీరు ఒక సీఈఓగా మీరు దాన్ని ఎలా స్వాగతిస్తున్నారు?
స్వాగతిస్తున్నామంటే జీవో కాబట్టి కంపల్సరీ స్వాగతించాల్సిందే సార్. అది జీవోను మనం వ్యతిరేకించలేము కాబట్టి స్వాగతించాల్సిందే
అంటే ఎక్కడ పోయినా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
చేయాలి సార్. ఇక ఎందుకంటే జీవో ప్రకారం చేయాల్సిందే కదా సార్. ఇక
మీ సొసైటీ పరిధిలో ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో రైతులకు మీరు రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ, సబ్సిడీ కానీ ఏమేమి అందిస్తున్నారు, ఎట్లా అందిస్తున్నారు, మీ సొసైటీ రైతులకు ఎలాంటి సేవలు చేస్తుందో చెప్పండి.
మేము విత్తనాలు తేలేగానే ఎరువులు మాత్రం తీసుకొచ్చి ఇస్తున్నాం. మాకు 3, ఒకటి జనగాము హెడ్ క్వార్టర్ ఒకటి సార్, పెంబర్తి ఒకటి, ఓబుల్ కేశాపూర్ ఒకటి, 3 ఉన్నాయి సార్ మాకు.
ఈ రైతులు మా దృష్టి ప్రధాన సమస్య తీసుకొచ్చారు.
ఇట్లా
సొసైటీ సిబ్బంది సకాలంలో మాకు అందుబాటులో ఉంటుంది. ఇంకోటి రుణాలు, స్వల్పకాలిక రుణాలు కూడా అంటే మేము వచ్చి ఆఫీస్కి వచ్చిన ఒకటి రెండు రోజులు ఇల్లు ఇస్తలేరు, ఆ పైనుంచి రాలేదని అంటున్నారు సార్.
లేదు లేదు సార్, ఇస్తాం సార్ మేము. మాకు వాళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి ఫండ్ ఇవ్వగానే మేము చెప్పేస్తాం, రైతులను ఫోన్లు చేస్తాం, చేసి మేము ముందు తీసుకుంటాం సార్ వాళ్ళ దగ్గర. ఎవరైనా కావాలంటే ముందే పేపర్లు ఇట్లా తీసుకొని దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకు ఇంటిమేషన్ ఇస్తాం సార్. మాకు అలాట్మెంట్ కాగానే ఇంటిమేషన్ ఇచ్చేసి రమ్మని చెప్తాం సార్.
మీరు ఇప్పుడు సొసైటీ పరిధిలో ఉన్నారు, మీరు ఏదైతే రైతుల సభ్యత్వాలు ఉన్నాయి కదా సార్, మీరు రైతులు అవగాహన సదస్సులు అందరూ అటెండ్ అవుతున్నారా?
అవుతారు సార్, అవుతారు సార్.
అన్ని సభ్యత ప్రతి ఒక్క రైతు
కొందరు అంటే అందరంటే
అంటే మీరు ఈ అవగాహన సదస్సు మీరు నిర్వహించే సమావేశాలకు రావడానికి రైతులకు మీరు ఎలాంటి ఇంటిమేషన్ ఇస్తున్నారు?
మాకు ఇప్పుడు మాకు ఏంటంటే సార్, రైతు వేదికలు 3 ఉన్నాయి సార్ మా సర్కిల్లో. మూడిట్లో ఒకటి పెంబర్తి ఉంటుంది, ఒకటి ఓబుల్ కేశాపూర్, పెద్దపాడు. ఈ 3 రైతు వేదికలలో సదస్సులు చేస్తారు, మేము వెళ్తాం సార్.
ఈ సొసైటీలలో కూడా అంటే రాజకీయ ఒత్తిళ్లకు లోబడే వాళ్ళకు రుణాలు ఎక్కువ వాళ్ళకే ఇస్తున్నారనే అపవాదం ఉంది సార్.
లేదు సార్, అట్లా లేదు సార్, అట్లా లేదు సార్,
అంటే సామాన్య రైతులకు అంత ఇవ్వట్లేదు, ఆఫీసులు తిప్పించుకుంటున్నారు అనేది రైతులు అంటున్నారు సార్.
అలా అట్లా లేదు సార్, అట్లా లేదు సార్, కాదు సార్, అది తప్పు సార్, అది కరెక్ట్ కాదు సార్.
ఇది ఎంతవరకు వాస్తవం అంటారు
మా దగ్గర మాకు ఎవరన్నా రైతు వచ్చి లోన్ కావాలన్నాడు అనుకో, ఫస్ట్ మేము పేపర్లు తీసుకుంటాం సార్. అన్ని పేపర్లు తీసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని ఏం చేస్తామంటే మాకు అలాట్మెంట్ రాగానే ఫోన్ చేస్తాం, రాండి అని చెప్తాం. ఎంతమంది వచ్చినా తీసుకుంటాం, మాకు ఎంత శాంక్షన్ అయితే అంతమందిని మేము పిలిపించేసి వాళ్ళ దగ్గర లోన్ ఇచ్చేస్తాం సార్.
సార్?
మేము
ఫైనల్గా మీ సొసైటీ పనితీరు ఎలా ఉంది, రైతులకు ఏం సేవలు చేస్తుందో చెప్పండి సార్.
రైతులకు ఫెర్టిలైజరు అందుబాటులో ఉండదు సార్. ప్యాడీ సెంటర్లప్పుడు అందుబాటులో ఉండి చేస్తాం సార్. రైతులకు
ఈ పంట మార్పిడి విషయంలో ఏమైనా చైతన్యం తీసుకొచ్చారు?
చేస్తాం సార్, ఈ కాంచెలి చేస్తాం, రైతు వేదికలలో చేస్తాం, చెప్తాం సార్.
టార్పాలిన్లు అవి పరికరాలు అందిస్తున్నారా sir?
అందిస్తున్నారు సార్, మాకు బాగా వస్తాయి సార్. మాకు మార్కెట్ నుంచి ఏఎంసీ నుంచి ఇచ్చేస్తారు sir.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.